నీ శ్రేయోభిలాషి రెండవ భాగం. అలా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నాడు రాజా. అంతలోనే మరోసారి ఫోన్ రింగ్ అయింది. అదే నెంబర్ నుండి. ఫోన్ లిఫ్ట్ చేసి మౌనంగా చెవి దగ్గర పెట్టుకున్నాడు. రాజా చూడు రాజా, నువ్వు నాతో మాట్లాడడానికి భయపడుతున్నావంటే తప్పు చేశావని అర్థం. నువ్వు తప్పు చేస్తే సమీర సంతోషంగా ఉండదు. అయినా మీ సుఖసంతోషాల గుర్చి, మీ బాధల గుర్చి అడగడానికో వినడానికో నేను ఫోన్ చేయలేదు. ఇక్కడ నేను సమాధానం చెప్పాల్సి వ్యక్తి ఒకరున్నారు. అతనే సమీర తండ్రి. తను తన కూతురు గుర్చి నన్ను ప్రశ్నిస్తే సమాధానం నీ దగ్గర ఉందని నేను చెప్పలేను. అందుకే నా నోటితో చెప్పలేక నీ దగ్గరికి పంపాను. అసలు జరిగిన విషయానికి నువ్వు చెప్పు. సమీర తల్లికి మరియు తండ్రికి మరియు ఈ సమాజానికి అంటూ ఫోన్ పెట్టేశాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి సమీర తండ్రి గుర్చి మాట్లాడగానే రాజా తిరిగి సమీర గతాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. సమీర గతం. యశోధర పెళ్లిచూపుల వేడుకకు ఇల్లంతా ముస్తాబైంది. పచ్చని తోరణాలు, రంగు రంగుల బంతి పూలు, అందగత్తెల సొంత పొగడ్తలు, చిన్నపిల్లల ఆట పాటలు. పెళ్లిచూపులకే ఇంత హడావిడి ఉంటే మరి పెళ్లి సంగతేంటో అని అందరూ అనుకునేలా జరుగున్నాయి ఏర్పాట్లు. తన అక్క పెళ్లిచూపులకి ఇల్లంతా ముస్తాబు చేసి తన ఒళ్లంతా సింగారించుకుంది సమీర. యశోధర కూడా ఎంతో అందంగా మెరిసిపోతోంది. అంతలోనే పెళ్లివారి కారొచ్చి ఇంటెదుర ఆగింది. దాంతో హడావిడిగా వెళ్లారు ఆనంద్ మరియు ఈ సంబంధం తీసుకొచ్చిన యశోధర మావయ్య రవి. రండి అంటూ వారిని లోపలికి ఆహ్వానించారు. పెళ్లికొడుకు తండ్రి లేకపోవడంతో కేవలం తన తల్లిని మాత్రమే తీసుకొచ్చాడు. పెళ్లికొడుకు వచ్చాడని చెప్పగానే సమీర పరిగెడుతూ వచ్చి లోపలి నుండి తొంగి చూసింది. అంతే, ఒక్కసారిగా అలానే నిల్చుండిపోయింది. అక్కకి పెళ్లిచూపులు అనగానే వచ్చే వ్యక్తి గూర్చి ఎన్నెన్నో అంచనాలు వేసుకున్నారు ఆ అక్కాచెల్లెళ్ళు. కానీ వచ్చిన వ్యక్తి మాత్రం వారి అంచనాలకు పూర్తిగా భిన్నంగా ఉన్నాడు. యశోధర వయస్సు ఇరవై ఒకటి సంవత్సరాలు, కానీ వచ్చిన వ్యక్తి వయస్సు సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది. అందులోనూ బట్టతల, కింద పొట్ట కూడా ఉంది. దాంతో సమీర మనసులో ఆ దేవుణ్ణి ప్రార్థిస్తోంది, ఎలాగైనా ఆ వ్యక్తి తన అక్కకి భర్తగా రాకుండా చూడాలని కోరుకుంది. అంతలోనే సమీర తల్లి కంగారుగా బయటికి వచ్చి ఏవండీ ఒకసారి లోపలికి రండి అంటూ సమీర తండ్రి ఆనంద్ని పిలిచింది. భార్య కంగారు చూసి ఏమైందే అంటూ లోపలికి వెళ్ళాడు ఆనంద్. సమీర కూడా తండ్రితో పాటు లోపలికి వెళ్ళింది. అక్కడ జడ నిండా పూలని, ఒంటి నిండా నగలని, కళ్ళ నిండా నీటిని, గుండె నిండా బాధని పెట్టుకుని ఏడుస్తూ కూర్చుంది యశోధర.
ఏమైందమ్మా అంటూ యశోధరని అడిగాడు ఆనంద్. నాన్నా, నాకు ఈ పెళ్లి వద్దు నాన్నా. నన్ను క్షమించండి అంటూ తండ్రిని కోరింది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? ఈ సమయంలో ఇలా మాట్లాడుతున్నావేంటి? అంటూ తన కూతురుని అడిగాడు ఆనంద్. నాన్న, నేనొక అతన్ని ప్రేమిస్తున్నాను. అతనితోనే నా జీవితం సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు ఇతన్ని పెళ్లి చేసుకొని జీవితాంతం బాధపడుతూ బతకలేను నాన్న అని చెప్పింది. దాంతో ఆనంద్తో పాటు అక్కడున్న వారంతా షాక్ కి గురయ్యారు. సమీరకి మాత్రం ఏదో చిన్ని ఆనందం. ఎందుకంటే బయట కూర్చున్న ఆ వయసు మళ్లిన వ్యక్తి యశోధరకి భర్తగా రావడం సమీరకి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ సమీర తండ్రి మాత్రం ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితిలో ఉండిపోయాడు. ఈ విషయానికి మరి ముందే ఎందుకు చెప్పలేదు అంటూ కూతురి మీద కోప్పడ్డాడు. భయం నాన్న, భయంతోనే చెప్పలేదు అని సమాధానమిచ్చింది యశోధర. మరి ఇప్పుడెందుకు చెప్తున్నావ్ అని అడిగాడు ఆనంద్. ఇప్పుడు కూడా భయమే నాన్న. కాకపోతే అప్పటి భయంలో మీ మీద గౌరవం ఉంది. కానీ ఇప్పుడు జీవితం మీద ఆశతో భయపడుతున్నాను. నా ఆశల్ని చంపి నా జీవితాన్ని నా నుండి దూరం చేయొద్దు నాన్నా అంటూ తండ్రి కాళ్ల మీద పడి ఏడ్చేసింది యశోధర. ఒక్కసారిగా ఆ తండ్రి చలనం లేని రాతిబొమ్మలా ఉండిపోయాడు. ఈ పరిస్థితిని అంతా గమనించిన యశోధర మావయ్య రవి యశోధరకి నచ్చచెప్ప సాగాడు. కాని ఆమె ఎవరి మాటా వినే పరిస్థితిలో లేదు. దాంతో బయట కూర్చున్న వారికి ఏం సమాధానం చెప్పాలో అని ఆలోచిస్తున్నారు ఆనంద్ మరియు రవి. యశోధర చేసిన పనికి రవి ఆనంద్ని సూటిపోటి మాటలతో బాధపెడుతున్నాడు. నేను ఇంత మంచి సంబంధం తెస్తే మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇప్పుడు నేను వారితో ఏమి చెప్పాలి అంటూ ఆనంద్ని అడిగాడు రవి. ఆ మాటలకి ఆనంద్ కుంగిపోతున్నాడు. అప్పుడే రవికి ఇంకొక ఉపాయం దొరికింది. అదే మాట ఆనంద్కి చెప్పాడు. బావగారు, యశోధర స్థానంలో సమీరని కూర్చోబెడదాం. నేను వారిని ఎలాగైనా ఒప్పిస్తా అంటూ తన మనసులో మాట చెప్పాడు రవి. దాంతో ఆనంద్ ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయాడు. ఆ మాట విన్న సమీర గుండె ఆగినంత పనైంది. కానీ సమీరకు తెలుసు తన తండ్రి తనకి ఇష్టం లేకుండా ఏ నిర్ణయం తీసుకోడని. రవి ఇచ్చిన ఆ సలహాకి సమాధానమిస్తూ ఇలా అన్నాడు ఆనంద్. చూడు రవి, నువ్వు చెప్పింది చాలా బాగుంది. కానీ సమీర వయసులో చాలా చిన్నది. తనకి ఇప్పుడే పెళ్లి చేయడం సరికాదేమో అని తన మనసులో మాట చెప్పాడు. బావా, ఎవరైనా ఏదో ఒక సందర్భంలో అన్ని విషయాలు తెలుసుకోక తప్పదు. కానీ సమీరది తెలుసుకోలేనంత వయసు కాదు. పైగా తను చాలా తెలివైనది. తనలాంటి అమ్మాయిని ఎవరైనా కోడలిగా అంగీకరిస్తారు. పైగా ఇప్పుడు వచ్చింది చాలా గొప్ప సంబంధం.
కాబట్టి సమీర జీవితాంతం సంతోషంగా, సుఖంగా ఉంటుంది అని చెప్పాడు రవి. ఆ మాటలు విన్న తర్వాత ఆనంద్కి కూడా కొంచెం ధైర్యం వచ్చింది. రవి, నువ్వు చెప్పింది నిజమే. నా పెద్ద కూతురుకి దక్కని అదృష్టం నా చిన్న కూతురికి దక్కుతోంది. నువ్వు వెంటనే వెళ్ళి వారికి చెప్పు. సమీరనే వారింటి కోడలిగా పంపుదాం అని చెప్పాడు ఆనంద్. ఆ మాటలు విన్న సమీర ఒక్కసారిగా స్తంభించిపోయింది. బయటికి రాని కన్నీటిని కంటి కింద, మాటలు రాని మౌనాన్ని పంటి కింద, చెప్పుకోలేని బాధని మనసు నిండా భరించలేని నిజాన్ని బరువెక్కిన గుండెతో తట్టుకొని తండ్రి వైపు దీనంగా చూస్తోంది. సమీరని చూసిన ఆనంద్ తనతో ఇలా చెప్పాడు. తల్లీ, ఇప్పటి వరకు నీకేమి నచ్చితే అదే ఇచ్చాను. నీ సంతోషం నా సంతోషంగా భావించాను. నువ్వు నవ్వితే నవ్వాను, ఏడిస్తే ఏడ్చాను. కానీ ఇప్పుడు మాత్రం నీ ప్రమేయం లేకుండా ఒక నిర్ణయం తీసుకున్నాను. అది కూడా నీ సంతోషం కోసమే. నువ్వు ఈ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే నేను కూడా ఇక్కడ అంతే సంతోషంగా ఉంటాను. దయచేసి ఈ పెళ్లికి ఒప్పుకుని నా మాటను నిలబెట్టు తల్లీ అంటూ సమీరని అడిగాడు ఆనంద్. ఈ ప్రపంచంలో ఏ ప్రశ్నకి అయినా రెండు సమాధానాలు ఉంటాయి. ఒకటి అవును, రెండు కాదు అని. కానీ సమీర ముందున్న ప్రశ్నకి మాత్రం ఒకటే సమాధానం. దాంతో చేసేదేమీ లేక పెళ్లికూతురు అన్న పాత్రకు అంగీకారం తెలిపింది సమీర. దాంతో ఊపిరి పీల్చుకొని తన కూతురి నుదిటిని ముద్దు పెట్టుకుని తన కృతజ్ఞతలు తెలిపాడు ఆనంద్. అసలు తన అక్కకి భర్తగా రాకూడదని భావించిన వ్యక్తి ముందు తానే పెళ్లికూతురుగా నిల్చుంది సమీర. సమీర బాగా నచ్చడంతో వెంటనే పెళ్లి ముహూర్తం కూడా నిశ్చయించుకున్నారు ఇరు కుటుంబాలు. కొన్ని రోజుల తర్వాత ఇన్నాళ్ళు చిరునవ్వులతో వెలిగిన సమీర ముఖం ఇప్పుడు వాడిపోయిన పువ్వులా మిగిపోయింది. కనులెరగని కన్నీటిని, మనసెరగని బాధని, జీవితమెరుగని అనుభవాలని అమాయకులైన మనుషులకి అనుకోని బహుమతులుగా ఇస్తుంటాడు ఆ దేవుడు. ఆ బహుమతుల తాలూకు కష్టమైనా సుఖమైనా ఒక క్షణం ఉండొచ్చు, ఒక రోజు ఉండొచ్చు, ఒక జీవితమే ఉండొచ్చు. మరి సమీరకి ఆ దేవుడిచ్చిన అనుకోని బహుమతే ఈ పెళ్లి. దాన్ని తలచుకుంటూ సమీర బాధ పడేలోపే పెళ్లి ముహూర్తం వచ్చేసింది. సమీర వెడ్స్ విజయ్. గోదారి గట్టున ప్రకృతి వేసిన పందిరి, పూలతో అల్లిన తోరణాలు, మేళతాళాల శబ్దాలు, ఆర్కెస్ట్రా పాటలు, చిన్న పిల్లల ఆటలు, ఆత్మీయ పలకరింపులు, విలువైన చదివింపులు, విందు భోజనాలు, వేచి చూస్తున్న జనాలు, ఒక పెళ్లికి కావలసిన అన్ని హంగులు ఉన్నాయి. బ్యాక్ గ్రౌండ్లో వస్తున్న తాళి కట్టు శుభవేళ, మెడలో కళ్యాణమాల అన్న పాటతో సహా. కానీ ఆ మూడు ముళ్ళు పడాల్సిన వధువు మాత్రం తన తండ్రి కోసం బయటికి నవ్వుతూ, లోపల చస్తూ పెళ్లి పీటల మీద కూర్చుంది. మనకు నచ్చని విషయానికి భరించడమే ఒక బాధ అయితే, దాన్ని నవ్వుతూ స్వీకరించడం ఎంత కష్టమో పెళ్లి పీటల మీద కూర్చున్న సమీర మనసుని అడిగితే చెప్తుంది. సమీర ఎదురుగా కూర్చున్న విజయ్ మాత్రం చాలా సంతోషంగా ఉన్నాడు. తను కలలో కూడా ఊహించని ఒక అందాల భామ తన భార్యగా వస్తున్నందుకు. పంతులు చదువుతున్న పెళ్లి మంత్రాలు మాంగళ్య ధారణకు చేరుకున్నాయి. అందరూ అరచేతిలో అక్షింతలతో రెడీగా ఉన్నారు. తాళిని రెండు చేతులతో పట్టుకుని మూడు చుట్లు తిరిగి సమీర మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడు విజయ్. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వంజీవ శరదాం శతం అంటూ మాంగళ్య ధారణ మంత్రాలు చదివాడు పంతులు. అసలు ఈ మాంగళ్య ధారణ మంత్రానికి అర్థం ఏంటంటే, నా సుఖ జీవనానికి హేతువైన ఈ సూత్రంతో మాంగళ్యాన్ని నీ మెడలో కడుతున్నాను, నీవు నూరేళ్లు వర్ధిల్లు అంటూ వధువుకి వరుడు చేసే ప్రమాణం. మరి సమీర మెడలో మూడు ముళ్ళు వేసి ప్రమాణం చేసిన విజయ్ ఆ ప్రమాణాన్ని ఎంతవరకు నిలబెట్టుకుంటాడో చూడాలి. అలా సమీర గతాన్ని తలుచుకుంటూ ఉండగా ఉలిక్కి పడ్డాడు రాజా. కారణం జేబులో ఉన్న రాజా ఫోన్ మోగుతోంది. ప్రస్తుతం జేబులో ఉన్న ఫోన్ తీసుకొని నెంబర్ చూశాడు. రాజా ఇది వరకు వచ్చిన నెంబర్ అయితే కాదు. కొత్త నంబర్ కావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగాడు. నేను సమీర తండ్రిని అని సమాధానమిచ్చాడు అవతల వ్యక్తి. ప్రాణాపాయంలో ఉన్న సమీర గూర్చి అడిగితే ఏమి చెప్పాలో తెలియని భయంతో చెప్పండి సార్ అంటూ సమాధానమిచ్చాడు రాజా. నా కూతురిని చూడాలి, దానికోసమే ఇంత దూరం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాను. మీరు ఎక్కడున్నారో చెప్తే అక్కడికి వస్తాను అని చెప్పాడు సమీర తండ్రి. దాంతో రాజాకి ఏమి మాట్లాడాలో అర్థం అవ్వడం లేదు. కానీ కూతురు కోసం ఇంత దూరం వచ్చిన తండ్రికి నిజం చెప్పడమే న్యాయం అని భావించాడు రాజా. సార్, సమీరకి యాక్సిడెంట్ జరిగింది. ప్రస్తుతం తను ఆపరేషన్ థియేటర్లో ప్రాణాలతో పోరాడుతోంది అని జరిగిన నిజం చెప్పాడు రాజా. దాంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు ఆనంద్. ఇప్పుడు నా కూతురు ఎక్కడుంది? తనని నేను చూడాలి అని గుండెలు పగిలేలా రోదిస్తూ అడిగాడు ఆనంద్. సార్, సమీరకి ఏమీ కాదు, మీరు వెంటనే ఇక్కడికి రండి అంటూ హాస్పిటల్ అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేశాడు రాజా. ఫోన్లో సమీర ఫోటో చూసుకుంటూ సమీర జీవితంలో జరిగిన అన్యాయాన్ని తలచుకుంటున్నాడు రాజా. సమీర గతం ఎంతో అంగరంగ వైభవంగా సమీర విజయ్ల పెళ్లి జరిగిపోయింది. అప్పగింతలు కూడా అయిపోయాయి. పెళ్లి జరిగిన రెండు రోజులకే తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళి పోయింది సమీర. అలాగే సమీరని కష్టాల ఊబిలో పడేయడానికి ఆ దేవుడు పెద్దగా సమయం కూడా తీసుకోలేదు.
పెళ్ళైన వారం రోజుల్లోనే సమీరకి గుండె పగేలంత నిజం తెలిసింది. విజయ్ క్రమం తప్పకుండా ప్రతిరోజు మాత్రలు, మందులు తీసుకొనే వాడు. దాంతో సమీరకి అనుమానం వచ్చి విజయ్ ని నిలదీసింది. అప్పుడే తెలిసింది విజయ్ మాత్రలు, మందులు వాడితే తప్ప నయం కాని రోగంతో బాధ పడుతున్నాడని. ఇంకో నిజం ఏంటంటే తన వయసు నలభై సంవత్సరాలు. అప్పటికి సమీర వయసు పంతొమ్మిది సంవత్సరాలు. కానీ ఆ నిజాన్ని సమీర ఎంతో ఓపికతో భరించింది. ప్రతిరోజూ భర్తకి క్రమం తప్పకుండా మాత్రలు వేయించేది, దగ్గరుండి చూసుకునేది. కానీ కొన్ని రోజుల తర్వాత విజయ్ మద్యం తాగడం మొదలెట్టాడు. దాంతో విజయ్ ఆరోగ్యం దృష్ట్యా అది మంచిది కాదు అని భావించిన సమీర విజయ్ ని మద్యం మానేయమని కోరింది. కానీ విజయ్ దానికి ఒప్పుకోలేదు. పైగా సమీర మీద చేయి కూడా చేసుకునేవాడు. అయినా కూడా సమీర విజయ్ని అలాగే భరిస్తూ వచ్చింది. కానీ రాను రాను విజయ్ ఆగడాలు ఇంకా ఎక్కువయ్యాయి. తన ఆఫీస్లో పని చేసే అమ్మాయిల్ని ఇంటికి తీసుకొచ్చి వారితో కలిసి మద్యం తాగడం లాంటివి చేసేవాడు. పైగా వారిలో ఒక ఆమెతో అక్రమ సంబంధం కూడా పెట్టుకున్నాడు. అవన్నీ భరించలేని సమీర ఒక రోజు విజయ్ని నిలదీసింది. ఎందుకు మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు? మీలో ఉన్న ప్రతీ లోపాన్ని భరిస్తున్నాను. ప్రతీ తప్పుని సహిస్తున్నాను. అయినా కూడా ఎందుకు నన్ను ఇంత మానసిక క్షోభకి గురి చేస్తున్నారు? అసలు నన్ను ఎందుకు పెళ్లికి చేసుకున్నారు? అని విజయ్ని ప్రశ్నించింది సమీర. దానికి విజయ్ చెప్పిన సమాధానం, నా ఆస్తిని, నా ఉద్యోగాన్ని, నా సంపాదనని ని చూసి నిన్ను నా చేతిలో పెట్టాడు మీ నాన్న. నీ అందం చూసి నిన్ను పెళ్లి చేసుకున్నా నేను. ఎందుకంటే ఈ సమాజానికి చూపించడానికి నాకొక అందమైన భార్య కావాలి. అందుకే నిన్ను చేసుకున్నాను అని చెప్పాడు విజయ్. అయితే ఇప్పటి నుండి నేను కూడా కేవలం సమాజం దృష్టిలోనే నీ భార్యగా ఉంటాను. అంతేకాని ఇంటి లోపల నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇప్పటి నుండి ఈ నాలుగు గోడల మధ్యలోనే బతుకుతాను అని గట్టి సమాధానమిచ్చింది సమీరా. ఆ రోజు నుండి వారు కేవలం సమాజం కోసమే భార్యభర్తలుగా బతికేవారు. కానీ సమీర మాత్రం తనకి జరిగిన అన్యాయాన్ని తలచుకొని ప్రతిరోజూ కుమిలిపోయేది. పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే జీవితంలో ఉన్న చిన్ని చిన్ని ఆనందాలన్నీ కోల్పోయి నాలుగు గోడల మధ్య నలిగిపోయేది. సమీరని కనీసం పక్కింటికి కూడా పంపడానికి ఇష్టపడేవాడు కాదు విజయ్. పెళ్లికి ముందు తన ఊహల ప్రపంచంలో తనకి నచ్చినట్టు బతికేది సమీర. కానీ ఇప్పుడు ఆ ప్రపంచంలో అంధకారం అలుముకుంది. జీవితం మీద తనకున్న ఆశలన్నీ అతి చిన్న వయసులోనే ఆవిరయ్యాయి. కానీ ఈ కష్టాలన్నీ సమీర తనలో తానే భరించేది. కానీ ఏనాడు తన తల్లిదండ్రులకి చెప్పేది కాదు.
కారణం సమీర కష్టాల్లో ఉందని తెలిస్తే వారు తట్టుకోలేరు. సమీర గొప్పింటికి కోడలిగా వెళ్తే సంతోషంగా ఉంటుంది అని భావించి విజయ్కి ఇచ్చి పెళ్లి చేశాడు సమీర తండ్రి. అలాంటిది ఇప్పుడు సమీర పడుతున్న బాధలు తెలిస్తే సమీర తండ్రి ప్రాణాలతో ఉండలేడు. అందుకే సమీర ఆ కష్టాలన్నీ తనలోనే దాచుకుంది. కానీ సమీర తన అక్క యశోదరకి మాత్రం జరిగిన ప్రతి విషయానికి చెప్పేది. కానీ ఎవరూ సమీర బాధని తీర్చలేరు. రెండు పదులు కూడా దాటని వయసులో అన్ని దారులు మూసుకుపోయి, ఏ సుఖమూ లేక, ఏ సంతోషమూ లేక కన్నీటి ప్రపంచంలో బతుకుతోంది సమీర. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి. కానీ ఆ అద్భుతాల తాలూకు ఉన్న నిజంలో కేవలం మంచిని మాత్రమే కోరుకోవడం అమాయకత్వం. ఎందుకంటే మన జీవితంలో జరిగే అద్భుతం తాలూకు ఉన్న నిజంలో కష్టం కూడా ఉండొచ్చు. మరి సమీర జీవితంలో జరిగిన పెళ్లి అనే అద్భుతం తాలూకు ఉన్న నిజంలో ఎన్నో కష్టాలున్నాయి. కోల్పోయిన జీవితం ఉంది. ఇంకా ఎనభై సంవత్సరాలు మిగిలి ఉన్న జీవితం ఇదే దారిలో కొనసాగితే సమీర భరించగలదా? అంతలోనే సమీర ఉన్న ఆసుపత్రి దగ్గరికి చేరుకున్నారు సమీర తల్లిదండ్రులు. ప్రస్తుతం ఆసుపత్రిలో రిసెప్షన్ వద్ద సమీర గూర్చి అడుగుతున్న ఆమె తల్లిదండ్రులని చూసి అక్కడికి వెళ్ళాడు రాజా. సార్, సమీరకి లోపల ఆపరేషన్ జరుగుతోంది అని చెప్పాడు. నువ్వెవరు అని అడిగాడు ఆనంద్. రాజా అంటే నేనే సార్ అని చెప్పాడు రాజా. అసలెవరు నువ్వు? నా కూతురి జీవితంలోకి ఎందుకొచ్చావు? తనని ఏమి చేయాలని చూస్తున్నావ్? అని రాజాని ప్రశ్నించాడు ఆనంద్. ఆ మాటలు విన్న రాజా మౌనం నుండి వినిపిస్తున్న అంతరంగం. ఒక మనిషి తను వేసే ప్రతి అడుగులోనూ వేల జ్ఞాపకాలు దాచుకుంటాడు. కొన్ని జ్ఞాపకాలు చేదు అనుభవాలైతే, కొన్ని అనుభవాలు తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. నా జీవితం ఓ తెల్లని కాగితం. సమీర పరిచయం ఓ తీపి జ్ఞాపకం అంటూ సమీర పరిచయాన్ని గుర్తు చేసుకుంటున్న రాజా సమీర తండ్రికి ఏమి చెప్పబోతున్నాడు? అసలు రాజాకి సమీరకి సంబంధం ఏంటి? సమీరకి జరిగిన యాక్సిడెంట్ వెనుక ఏమైనా కారణాలు ఉన్నాయా? అసలు విజయ్, సమీరల కథ ఏమైంది? ఆపరేషన్ థియేటర్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్న సమీర పరిస్థితి ఏంటి? మూడవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించ.